ఎలక్షన్ టైంలో ఎప్పుడైనా కూడా మనకి కోర్టులు, కేసులు, జైళ్ళు ఇట్లాంటి అంశాలు చాలా ప్రాధాన్యత సంతరించుకుంటాయి. ఎలక్షన్ టైంలో అవొకటే కాదు, అసలు ఏ పాయింట్ మీద జనాలు ఓటేస్తారో, దేనిని తమకు అనుకూలంగా ఉపయోగించుకోవాలో తెలియక ప్రతి అంశాన్ని అవతల వ్యక్తికి, అంటే అవతల పార్టీకి సంబంధించినటువంటి నాయకుడైతే దాన్ని తమకు అనుకూలంగా, అది ఎంత చిన్న విషయమైనా దానికి తమకి అనుకూలంగా తమ అనుకూల మీడియాలో విపరీతంగా స్ప్రెడ్ చేయడం అనేది రాజకీయ నాయకులకి పెట్టిన, అంటే వెన్నతో పెట్టిన విద్య అంటారు, ఆ టైప్ అనమాట. సో జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అంశంలో ఒకప్పుడు లక్ష కోట్లు లక్ష కోట్లు అంటూ ప్రోపగండా చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఆ తర్వాత chandrababu naidu విషయంలో వెన్నుపోటు వెన్నుపోటు అంటూ ప్రోపగండా చేసిన వైసీపీ కావచ్చు, ఇట్లా ఏ ఏ అంశాలని ఎవరెవరు ఎంచుకుంటారో తెలియదు కానీ ఆ తర్వాత కాలంలో దాన్ని రాజకీయంగా ఉపయోగించుకోవడానికి మాత్రమే ఎంచుకుంటారు. సో ఇప్పుడు ఓటుకు నోటు కేసు అనేటువంటి అంశం మరొక్కసారి తెర మీదకు వస్తుంది. దాని గురించి చూద్దాం. chandrababu నాయుడిని ఓటుకు నోటు కేసు నీడలా వెంటాడుతోంది. 2015లో కేసీఆర్ సర్కార్ని పడగొట్టేందుకు chandrababu naidu కుట్రలకి తెరలేపారు అనే విమర్శ ఉంది. ఇందులో భాగంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్యేను కొనుగోలుకి chandrababu తెరలేపారు. అప్పట్లో ఇప్పటి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి టీడీపీలో కీలక పాత్ర పోషించేవారు. రేవంత్ని అడ్డం పెట్టుకుని అప్పటి సీఎం కేసీఆర్ సర్కార్ని బద్నాం చేయబోయి chandrababu ఇరుక్కున్నారని అంటారు. అప్పట్లో రేవంత్ రెడ్డిని తెలంగాణ ఏసీబీ అధికారులు అరెస్టు చేసి జైలు పాలు చేశారు. ఇదే కేసులో స్టీఫెన్సన్తో chandrababu సెల్ ఫోన్లో మాట్లాడుతూ మనోళ్ళు బ్రీఫ్డ్ మీ అనడం, ఆ వాయిస్ టీడీపీ అధినేతదే అని ఫోరెన్సిక్ నిపుణులు నిర్ధారించిన సంగతి తెలిసిందే. ఈ కేసులో chandrababu నాయుడిని నిందితుడిగా చేర్చాలని, అలాగే కేసు విచారణ సిబిఐకి అప్పచెప్పాలన్న ఆళ్ల రామకృష్ణారెడ్డి వేరు వేరు పిటిషన్ల మీద సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. ఈ కేసులో నిందితులైన వ్యక్తి chandrababu naidu, ఈ కేసులో నిందితులైనటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో ఉండడంతో విచారణని సిబిఐకి అప్పచెప్పాలన్న విజ్ఞప్తిలో సమంజసం ఉంది. ఈ పిటిషన్ల మీద జస్టిస్ సురేందరేష్, జస్టిస్ భట్టి ధర్మాసనం విచారణ చేపట్టబోతోంది. రెండు పిటిషన్ల ప్రాధాన్యత సంతరించుకోవడం, మరోవైపు సుప్రీంకోర్టు నిర్ణయం ఎలా ఉంటుందో అనే ఉత్కంఠకు తెరలేచింది. టీడీపీతో పాటు అన్ని రాజకీయ పక్షాలు సుప్రీంకోర్టు యొక్క విచారణ వైపు ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. అయితే ఈ కేసు వాయిదా పడింది. కొద్ది రోజుల్లోనే డెఫినెట్లీ దీన్ని సిబిఐకి అప్పచెప్పబోతున్నారు అంటూ ఆళ్ల రామకృష్ణారెడ్డి చాలా స్ట్రాంగ్గా, చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. అయితే మీకేమనిపిస్తుంది ఈ అంశం గురించి? మీకున్నటువంటి రాజకీయ పరిజ్ఞానం ఏంటి, మీకున్నటువంటి ఆలోచనలు ఏంటి అనేది మీరు కామెంట్ చేయండి. ఓటుకు నోటు కేసులో chandrababu తప్పు ఉందనుకుంటున్నారా లేదనుకుంటున్నారా అనేది మీరు చెప్పండి. chandrababu తప్పు చేశారు లేదా chandrababu తప్పు చేయలేదు అని కామెంట్ చేయండి. అసలు ఎలక్షన్ దగ్గర పడుతున్నాయి, ఓటుకు నోటు కేసులో ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలు ఎట్లాంటి తీర్పునిస్తున్నారు ఈ విషయంలో అనేది క్లియర్గా అర్థం కావాలి. సో అది అర్థమయ్యేలాగా కంపల్సరీ కామెంట్ చేయండి.